హాయ్ ఫ్రెండ్స్, అనన్య పంతులు గారికి ఫోన్ చేసి నమస్కారం అండి అని చెప్తూ ఉండగా ఎవరమ్మా అని అడుగుతూ ఉంటారు. నేనండి ఆనంద భైరవి గారి చిన్న కోడల్ని శరణని మాట్లాడుతున్నాను అని అబద్ధం చెప్తూ ఉండగా అందులో పక్కనే ఉన్న కాంచన ఆశ్చర్యపోతూ శరణనా అని అంటూ అలా చూస్తూ ఉంటుంది. ఇక పంతులు గారు ఆ చెప్పమ్మా అని అడుగుతుండ, ఈ రోజు మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చాలా బాగా జరిగింది. రేపు మా ఇంటికి వచ్చి మా శోభనాలకి ముహూర్తాలు పెట్టాలి, మీ అకౌంట్ కి డబ్బులు పంపిస్తాను ఇప్పుడే అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇక దాంతో పంతులు గారు అమ్మా ఇలాంటి విషయం పెద్దవాళ్ళు కదా మాట్లాడాలి అని అడుగుతూ ఉంటారు. కరెక్టే పంతులు గారు, కానీ పెళ్ళయింది వాళ్ళకి కాదు కదండి, మాకే కదా అని అంటూ ఉంటుంది. ఓహో, ఈ కాలం అమ్మాయిలు చాలా స్పీడ్గా ఉన్నారు అని మనసులో అనుకుంటూ సరేనమ్మా రేపు వచ్చి నువ్వు కోరుకున్నట్లే ముహూర్తాలు పెడతాను అని పంతులు గారు చెప్పడంతో thank you పంతులు గారు ఉంటాను అని ఫోన్ పెట్టగానే అదేంటమ్మి శోభనాలకి ముహూర్తాలు పెట్టాలి అన్నావు, బానే ఉండేది, సరైన పేరు చెప్పుండవేంటి అని కాంచన అడుగుతుండగా లేకపోతే నా పేరు చెప్పాలా, చెప్పాను అనుకో, ప్రస్తుతానికి శోభనాలకి ముహూర్తాలు లేవని చెప్పిన తర్వాత కూడా ఎందుకు పంతులు గారికి ఫోన్ చేశావు అని ఆనంద భైరవి నన్ను అడగదా అని అనన్య అడుగుతూ ఉండగా ఓహో రేపు పంతులు వచ్చి ముహూర్తాల పేరు ఎత్తగాని ప్లాన్ ఏమైనా రివర్స్ అయితే తిట్లు సరే నీకు పడాలన్నమాట అంతేగా అని కాంచన అడుగుతుంటుంది. అంతేగా అని అనన్య అంటుంది. ఇక తర్వాత మార్నింగ్ అవుతుంది. ఉప్మా చేయడానికి కిచెన్ లో అనన్య అష్ట కష్టాలు పడుతూ ఉంటుంది. రుచి చూసి చిచి ఉప్మా చేయటం ఇంత కష్టమా, అయినా సరే మళ్ళీ చేస్తా, ఎంత కష్టమైనా సరే ఇవాళ టిఫిన్లన్నీ చేసి అత్తయ్య గారిని ఆయన్ని ఇంప్రెస్ చేయాలి అని అనుకుంటూ ఇక అనన్య ఉప్మా చేస్తూ ఉండగా అంతలో అక్కడికి కాంచన వచ్చి చూసి ఆశ్చర్యపోతూ అమ్మీ అని పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఇక అనన్య ఒక్కసారిగా ఉలిక్కి పడుతూ ఏంటమ్మా అలా అరిచావు అని అడుగుతూ ఉంటుంది. షాక్ అయి ఉన్నాను అమ్మీ, నువ్వేందమ్మీ ఇంత ఉదయాన్నే లేవడం ఏంది, ఈ కిచెన్ లో ఉండడం ఏంది, చేతిలో గరిటేంటి, అసలు నీకు ఈ వంటలు చేయటం అలవాటు లేదు కదమ్మీ అని కాంచన అడుగుతూ ఉంటుంది. అలా పెంచారు మరి నన్ను అని అనన్య అంటూ ఉండగా నేనా పెంచింది, ఇది కూడా ఆ విశ్వనాథం గీతల కుట్రనే. ఆడపిల్లకి మొదటి నుంచి వంట వరపు నేర్పుతారు ఎవరైనా, వాళ్ళ కూతురైనా సరే నీకు నేర్పారు కానీ నీకు మాత్రం నేర్పలేదు, చూసుండావా అని అడుగుతూ ఉండగా అవును కదా, అయితే ఏమైంది, మా అత్తయ్య గారిని మా ఆయన్ని ఇంప్రెస్ చేయడానికి ఇదిగో ఈ వీడియోలు చూస్తూ వంటలు నేర్చుకుంటున్నాను, ఇలా ఇవాళ ఎలాగైనా సరే నేను చేసిన వంటలు తినాల్సిందే అని అనన్య అంటూ ఉంటుంది. తింటారమ్మి కానీ తింటూ ఉంటారా అని కాంచన అడుగుతుండగా ఏంటి వెటకారమా, నా మీద పంచులు వేసావంటే అట్లకడ కాల్చి మూతి మీద వాతలు పెడతాను పో అని కాంచనని బలవంతంగా నెట్టేసి టిఫిన్లన్నీ రెడీ చేసి టేబుల్ దగ్గర పెట్టి రోహిత్ని రండి రండి అని చేపట్టుకుని బలవంతంగా లాక్కొని వస్తూ ఉంటుంది. అరే ఎక్కడికి తీసుకెళ్తున్నావు చెప్పు అని అడుగుతూ ఉంటాడు. మీకు ఇష్టమని పెసరట్టు ఉప్మా చేస్తానండి అని చెప్తూ ఉంటుంది. ఏంటి పెసరట్టా అని అడుగుతూ ఉంటాడు. అవునండి, అందులో కాంబినేషన్ గా అల్లం చట్నీ కూడా చేశాను అని చెప్తూ ఉంటుంది. వావ్, అల్లం చట్నీ కూడానా అని అడుగుతూ ఉండగా అవునండి రండి అని తీసుకుని వెళ్తూ ఉండగా అంతలో అక్కడికి లీలావతి వచ్చి ఎక్కడికి రా అని అడుగుతూ ఉంటుంది. అమ్మా అనన్య నా కోసం పెసరట్టు ఉప్మా చేసిందంట అని చెప్తూ ఉండగా అవునత్తయ్య మీకు ఇష్టమని జీడిపప్పు ఉప్మా కూడా చేశాను అని చెప్పేసి ఇక లీలావతిని రోహిత్ని ఇద్దరిని కూడా పట్టుకొని టేబుల్ దగ్గరికి తీసుకెళ్లి కూర్చోబెట్టగానే అమ్మ అందరూ వచ్చిన తర్వాత తిందాం అని లీలావతి చెప్తూ ఉంటుంది. అయినా కూడా అనన్య ఏమండి మీకు ఆకలిస్తుందా అని అడుగుతూ ఉంటుంది. పెసరట్టు ఉప్మా చూసి ఆకలి రెట్టింపు అయిపోతుంది అనన్య అని అంటూ ఉంటాడు. మరి ఎవరైనా ఆకలి వేసినప్పుడు తినాలి, అందరూ వచ్చినప్పుడు కాదు అని అంటూ ఉంటుంది. అంటే మొదటి నుంచి మనంటో అందరూ కూర్చొని కలిసి తినడం అలవాటమ్మా అని లీలావతి అంటుంది. వాళ్ళు కూడా వస్తారులేండి అత్తయ్య, ముందు మీరు తినండి, నా వంట తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పండి అని అనన్య అంటూ ఉంటుంది. అందరూ వచ్చిన తర్వాత తింటాలేమ్మా అని లీలావతి అంటూ ఉంటుంది. ఇక దాంతో అనన్య రోహిత్కి వడ్డిస్తూ ఉంటుంది. అంతలో ఆనంద భైరవి కిందకు వస్తూ ఉండగా అదిగో మాటల్లోనే చిన్నత్తయ్య గారు వస్తున్నారు అని అనన్య అంటూ ఉండగా ఇక ఆనంద భైరవి మాత్రం చాలా సీరియస్ గా చూస్తూ ఉంటుంది. ఆనంద, అనన్య ఇవాళ తానే స్వయంగా టిఫిన్లు రెడీ చేసింది అని లీలావతి చెబుతూ ఉంటుంది. రండత్తయ్య గారు అని అనన్య పిలుస్తూ ఉండగా అందరూ రాకుండా నేను తినలేను అని ఆనంద అంటుంది. ఈయనకి ఆకలిస్తుంది అత్తయ్య గారు, అందుకే పెడుతున్నాను, మీరు కూడా రండి, రెండు వేస్తాను అని డబుల్ మీనింగ్ డైలాగ్ లో మాట్లాడుతూ రండత్తయ్య గారు రెండు పెసరట్లు వేస్తాను తిందురుగాని అని చాలా వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. దాంతో ఆనంద షాక్ అవుతూ చూస్తూ ఉండగా పిన్ని ఉప్మా పెసరట్టు కాంబినేషన్ చాలా బాగుంది, అనన్య చాలా బాగా చేసింది, రండి తిందురుగాని అని రోహిత్ పిలుస్తూ ఉంటాడు. నువ్వు తిన్నానా, అందరినీ పిలిచి నేను వస్తాను అని చెప్పేసి వెనక్కి వెళ్లి శరణ్యని పిలవగానే ఏంటత్తయ్య గారు అని అడుగుతూ ఉంటుంది. టిఫిన్ చేద్దాం, దర్శన్ని పిలుచుకుని రామ్మా అని చెప్పడంతో అలాగే అత్తయ్య గారు అని శరణ్య లోపలికి వెళ్తూ ఉండగా అందరూ కలిసి తినే అలవాటంట ఈ ఇంట్లో, దాన్ని బ్రేక్ చేసేసరికి కాలినట్టుంది అని అనన్య అనుకుంటూ ఉంటుంది. అంతలో శరణ్య దర్శన్ దగ్గరికి వెళ్ళి భయం భయంగా ఏమండి టిఫిన్ చేదురు గాని రండి అని పిలుస్తూ ఉంటుంది. నువ్వు కూడా టిఫిన్ చేయలేదు కదా, అమ్మ వాళ్ళందరూ అక్కడే ఉన్నారు కదా అని అడుగుతూ ఉంటాడు. అవును అని చెప్తూ ఉండగా తెలుసు, నాకు తెలుసు, నువ్వేం చేయాలి అనుకున్నా అన్ని ముందుగా ఏర్పాటు చేసుకుని వస్తావని నాకు తెలుసు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. దాంతో శరణ్య బాధపడుతూ ఉంటుంది.